గుంటూరు నుంచి మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. నల్లమడ డ్రైన్ అక్కడ పొంగి పొర్లుతోంది. నల్లమడ డ్రైన్ కొమ్మమూరు ఛానల్ నుంచి భారీగా వరద ప్రవహిస్తోంది. అప్పాపురం ఎస్సీ కాలనీని పూర్తిగా వరద ముంచెత్తింది. గంట గంటకు కూడా అక్కడ వరద ఉధృతి పెరగడంతో అందరూ భయాందోళనలో ఉన్నారు. ఎస్సీ కాలనీ ఖాళీ చేయించడానికి అధికారులు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. గుంటూరులో నల్లమడ డ్రైన్ ఏ విధంగా పొంగి పొర్లుతోందో మనం చూస్తున్నాం. నల్లమడ డ్రైన్ కొమ్మమూరు ఛానల్ నుంచి భారీగా వరద ప్రవాహం కొనసాగుతోంది. అప్పాపురం ఎస్సీ కాలనీని పూర్తిగా వరద ముంచెత్తింది. గంట గంటకు కూడా అక్కడ వరద ఉధృతి పెరుగుతూ పోతుండటంతో స్థానికులందరూ తీవ్ర భయాందోళనలో ఉన్నారు. ప్రస్తుతం అధికారులు కూడా అలర్ట్ అయ్యారు. ఎస్సీ కాలనీ ఖాళీ చేయించడానికి అధికారులు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. మా ప్రతినిధి నాగరాజు అక్కడి లేటెస్ట్ సిచ్యువేషన్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. నాగరాజు, అప్పాపురం ఎస్సీ కాలనీ మొత్తం కూడా వరద నీరు చుట్టుముట్టినట్లుగా తెలుస్తోంది. మరి ప్రస్తుతం అధికారులు అక్కడికి చేరుకున్నారా? వారిని పునరావాస కేంద్రాలకు తరలించే ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయి?
నల్లమడ డ్రైన్ సమస్య అనేది కాకమాన మండలాన్ని ఎప్పటి నుంచో కూడా పీడిస్తుంది. చాలా కాలంగా ఇక్కడున్న రైతాంగం అంతా కూడా నల్లమడ డ్రైన్ని అభివృద్ధి చేసి సముద్రంలోకి డ్రైన్లో ప్రవహించే వరద నీరంతా కూడా వెళ్లే విధంగా చర్యలు తీసుకోవాలని ఎప్పటి నుంచో కోరుతున్నారు. అయితే నిన్న మొంథా తుఫాన్ ప్రభావంగా ఇరవై తొమ్మిదో తారీఖు ఉదయం అత్యధికంగా పల్నాడు జిల్లాలోని చిలకలూరుపేటలో ఇరవై సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఈ వర్షపాతం మొత్తం కూడా ఎక్కడైతే చిలకలూరుపేట పరిసర ప్రాంతాల్లో కురిసిన వరద నీరంతా కూడా ఈ కుప్పగంజి వాగు నుంచి నల్లమడ డ్రైన్లోకి వస్తుంది. ఈ నల్లమడ డ్రైన్ కలిసి మొత్తం కూడా సముద్రంలో కలవాల్సి ఉంది. అయితే ఈ అప్పాపురం వద్ద నల్లమడ డ్రైన్ అదేవిధంగా కొమ్మమూరు ఛానల్ రెండు కూడా కలిసే ఒక చోట డ్రైన్ మొత్తం కూడా కాలువలోకి ఎక్కడం, కాలువలో నుంచి కూడా నీరు రావడంతో పూర్తిగా మనం ప్రస్తుతం విజువల్స్లో కూడా చూస్తూ ఉన్నాం. ఇది మొత్తం కూడా ఎస్సీ కాలనీ. ఎస్సీ కాలనీకి సంబంధించి మొత్తం చుట్టుముట్టింది, నీరు మొత్తం కూడా చుట్టుముట్టింది. ఇప్పటికే ఉదయం నుంచి కూడా గంట గంటకు కూడా ఈ వరద ఉధృతి అయితే పెరుగుతూ ఉంది. మనం దూరం నుంచి చూస్తున్న చుట్టూ కూడా గోడౌన్ గోడౌన్ చుట్టూ కూడా నీళ్లు చేరాయి. అదేవిధంగా ఎస్సీ కాలనీకి సంబంధించిన ఇల్లు ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ ఉన్న ఒక చిన్న దుకాణాన్ని కూడా మూసివేయించారు. అదేవిధంగా ఇది కొండపాటూరుకు వెళ్లే మార్గం. ఈ కొండపాటూరుకు వెళ్లే మార్గం కూడా పూర్తిగా కూడా ఇక్కడ మనం చూసినట్లయితే ఐదు అడుగుల మేర నీరు చేరింది. మరొక వైపు ఇళ్ళ ఇళ్లలో కూడా కొన్ని ఇళ్ల చుట్టూ కూడా నీరు మునిగే నీరు వచ్చి చేరింది. మరొక కొంతవైపు ఇక్కడ మనం చిన్న ఒక అమ్మవారి ఆలయాన్ని కూడా చూస్తున్నాం. ఆలయానికి చుట్టుపక్కల మొత్తం కూడా నీరు వచ్చింది. ఉదయం ఇక్కడ స్తంభం వరకు మాత్రమే ఉన్న నీరు గంట గంటకు కూడా పెరుగుతూ వస్తుంది. దీంతో పోలీసులు కూడా ముందస్తు చర్యలు అయితే తీసుకున్నారు. పోలీసులు ఇక్కడ ఇద్దరు కానిస్టేబుల్ని పెట్టి ఈ మార్గంలో నుంచి ఎవరు రాకపోకలు లేకుండా కూడా ఇద్దరు కానిస్టేబుల్ని అయితే ఉంచారు. రాకపోకలు రాకుండా కూడా పూర్తిగా కూడా ఇక్కడ అందరినీ కూడా నిలిపివేసిన నేపథ్యం ఉంది. మరొక వైపు ఇక్కడ నుంచి కొండపాటూరుకు వెళ్లే మార్గం ఇప్పుడు ప్రస్తుతం చూస్తూ ఉన్నాం. చాలా మంది రైతులు అయితే మాత్రం చెప్తున్నది ఒకటే, ఈ నల్లమడ డ్రైన్ సమస్య అనేది చాలా కాలం నుంచి ఉంది. ఎప్పటి నుంచో కూడా ప్రభుత్వాలు మారుతున్నా కానీ ఈ నల్లమడ డ్రైన్ సమస్యను మాత్రం తీర్చలేకపోతున్నారు. దీంతో ఇవాళ ఏకంగా కాలనీలో కూడా నీరు వచ్చిన నేపథ్యం ఉంది. నల్లమడ డ్రైన్ కావచ్చు, అదే కొమ్మమూరు ఛానల్, ఇక్కడ మొత్తం కూడా మూడు వేల ఎకరాల వరి సాగు అవుతుంది. ఈ వరి సాగు మొత్తం కూడా ప్రస్తుతం పూర్తిగా దెబ్బతిన్న నేపథ్యం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే డ్రైన్ నుంచి పెద్ద ఎత్తున వరద నీరంతా కూడా ప్రవహించి డ్రైన్లోకి డ్రైన్ నుంచి పంట పొలాలను ముంచెత్తడంతోనే పంటలు పూర్తిగా కూడా నష్టపోతా ఉన్నారు. గతంలో చాలాసార్లు ఇటువంటి పరిస్థితి అయితే ఉత్పన్నమైన నేపథ్యం కనిపిస్తుంది. కొంతమంది మనతో పట్టున్నారు. సార్, ఏం చెప్తారు ఈ నల్లమడ డ్రైన్ గురించి?
నల్లమడ డ్రైన్ మెయిన్ మాకు సమస్య ఏంటంటే అండి, నల్లమడ డ్రైన్ నుంచి మాకు రివర్స్లో మళ్ళీ పొలాల్లోకి వస్తున్నాయి. మా వాటర్ పొలాల్లో డ్రైనేజీ నల్లమడకి వెళ్ళాల్సింది పోయి నల్లమడ అయితే ఎప్పుడైతే ఓవర్ఫ్లో అయిద్దో అప్పుడు దాన్ని మళ్ళీ అది రివర్స్లో వచ్చి పొలాల నుంచి వస్తుంది. ఇది ఇప్పుడు సమస్య కాదు, మేము పుట్టక మొదల నుంచి ఉంది, గత యాభై సంవత్సరాల నుంచి. అది షటర్లు పెడితే కానీ రివర్స్ వాటర్ రాకుండా అక్కడ యూటీదే అని ఉంది సార్. అక్కడ కమ్మూరు కెనాలు పైగా వెళ్తుంది, కిందగా నల్లమడ ట్రైన్ వెళ్తుంది. అక్కడ మాకు షటర్లు పెడితే ఆ బ్యాక్ వాటర్ ఇక ఓవర్ఫ్లో వాటర్ అక్కడ ఆగిపోతుంది. మామూలు రెగ్యులర్గా వెళ్ళే నీళ్ళు రెగ్యులర్గా వెళ్ళినప్పుడు ఓవర్ఫ్లో అయినప్పుడు అక్కడ ఆగిపోయేటట్టు ష షటర్లు పెట్టమని మేము మొన్న డిఈ గారిని ఎస్సీ గారిని కూడా కోరాము. నల్లమడ మోడర్న్ ప్రాజెక్టులో మేము పెడతా ఉన్నారు. దాన్ని మేము ఎక్కువగా రేపు
ఎంత ఎంత ఎన్ని ఎకరాల పొలం ఈ నల్లమడ డ్రైన్ పొంగినప్పుడల్లా మునిగిపోతుంది? ఎంత నష్టం వాటిల్లుతుంది?
దాదాపు మా గ్రామం వరకే రెండు మూడు వేల ఎకరాలు మునిగిపోయిందండి. రెండు మూడు వేల ఎకరాలు అంటే దాదాపు ఆరు ఏడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి ఉంటుంది. ఎకరానికి యావరేజ్ని ముప్పై ముప్పై ఐదు వేలు వేసుకున్నా కూడా మూడు వేల ఎకరాలంటే మీరు ఆలోచించండి ఎనిమిది తొమ్మిది కోట్లు. ఒక ప్రతి మాకు గత మేము శతాబ్దాల నుంచి కూడా పూర్తి పంట తీసుకుంటాం అనేది మా కల. పూర్తిగా పంట రైతు తీసుకోలేకపోతున్నాడు, వర్షాలు, వరదలు, తుఫాన్లు. మాకు మెయిన్ అప్పాపురం గ్రామం ఒక్కటే మెయిన్ బాగా ఎఫెక్ట్ అవుతుందండి నల్లమడ వల్ల. దానికి.
ఇది రైతులంతా కూడా చెప్తుంది. ముఖ్యంగా ఈ అప్పాపురం గ్రామం, అదేవిధంగా కాకుమాను మండలం చాలా ప్రభావానికి గురవుతుంది కాబట్టి నల్లమడ డ్రైన్ అభివృద్ధి చేయాలని చెప్పేసి కోరుతున్న నేపథ్యం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఎన్నో ఏళ్లుగా ఈ సమస్య ఉంది, ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ సమస్య మాత్రం తీరటం లేదని చెప్పి రైతులు చెప్తున్న నేపథ్యం మనకి ఇక్కడ కనిపిస్తుంది.
Right, thank you Nagaraju.